ఓం శాంతి. డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకోవాలంటే ఎవరితో మాట్లాడుతున్నా, ఎవరిని చూస్తున్నా సరే బుద్ధియోగాన్ని ఒక్క తండ్రితోనే జోడించండి. ప్రశ్న: కొత్త ప్రపంచ స్థాపన కోసం నిమిత్తమయ్యే పిల్లలకు తండ్రి నుండి ఏ డైరెక్షన్ లభించింది? జవాబు: పిల్లలు, మీకు ఈ పాత ప్రపంచముతో ఎటువంటి సంబంధము లేదు. మీ మనసును ఈ పాత ప్రపంచముపై పెట్టుకోకండి. చెక్ చేసుకోండి, మేము శ్రీమతానికి విరుద్ధమైన కర్మలేవి చేయడం లేదు కదా? ఆత్మిక సేవకు నిమిత్తంగా అవుతున్నామా? పాట: భోళానాథుని కన్నా అతీతమైన వారు. ఓం శాంతి. ఇప్పుడిక పాటలు వినవలసిన అవసరముండదు. పాటలను చాలా వరకు భక్తులే పాడుతుంటారు మరియు వింటుంటారు. మీరైతే చదువును చదువుకుంటున్నారు. ఈ పాటలు కూడా విశేషంగా పిల్లల కోసమే తయారు చేయబడ్డాయి. తండ్రి మన భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేస్తున్నారని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మనము ఆ తండ్రినే స్మృతి చెయ్యాలి మరియు దైవీ గుణాలను ధారణ చెయ్యాలి. తమ లెక్కాపత్రాన్ని చూసుకోవాలి. జమ అవుతూ ఉందా లేక నష్టం కలుగుతూ ఉందా? నాలో ఎటువంటి లోపాలు లేవు కదా? ఒకవేళ నా భాగ్యానికి నష్టము కలిగించేలా ఏవైనా లోపాలు ఉండి ఉంటే వాటిని తొలగించాలి. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ భాగ్యాన్ని ఉన్నతంగా తయారు చేసుకోవాలి. ఒకవేళ ఒక్క తండ్రిని తప్ప ఇంకెవరినీ స్మృతి చెయ్యకపోతేనే మనము ఈ విధంగా లక్ష్మీనారాయణులుగా అవ్వగలమని మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. ఎవరితో మాట్లాడుతున్నా, ఎవరిని చూస్తున్నా సరే బుద్ధియోగము అక్కడ ఒక్కరితోనే జోడింపబడి ఉండాలి. ఆత్మలమైన మనము తండ్రినే స్మృతి చెయ్యాలి. ఒక్క నాపై తప్ప ఇంకెవ్వరిపైనా మనసు పెట్టుకోకండి మరియు దైవీ గుణాలను ధారణ చేయండని తండ్రి ఆజ్ఞ లభించి ఉంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీ ఎనభై నాలుగు జన్మలు పూర్తయ్యాయి. ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి రాజ్యంలో మొదటి నెంబరు తీసుకోండి.
రాజ్య పదవి నుండి కింద పడి ప్రజల్లోకి, ఆ ప్రజల్లోకి ఆ ప్రజల్లో కూడా కిందకు వెళ్ళిపోయేలా అవ్వకండి. అలా కాదు, మీరు స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. దీనిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. తండ్రిని, టీచర్ను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మనకు ఎటువంటి శిక్షలు లభించకూడదు అన్న భయం ఉంటుంది. పాపకర్మలు చేయడం వలన మేము శిక్షలు అనుభవించవలసి ఉంటుందని భక్తిలో కూడా భావిస్తారు. పెద్ద తండ్రి శివబాబా యొక్క డైరెక్షన్లైతే ఈ సమయంలోనే లభిస్తాయి. వాటినే శ్రీమతమని అంటారు. శ్రీమతము ద్వారా మనము శ్రేష్టంగా అవుతామని పిల్లలకు తెలుసు. స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఎక్కడా మేము శ్రీమతానికి విరుద్ధంగా ఏమీ చెయ్యడం లేదు కదా. ఏ విషయమైతే బాగా అనిపించదో అది చెయ్యకూడదు. మంచి చెడుల గురించైతే ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకు ముందు అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మీరు ఎటువంటి కర్మలను నేర్చుకుంటారంటే ఇక జన్మ జన్మాంతరాల కొరకు మీరు చేసే కర్మలు అకర్మలుగా అవుతాయి. ఈ సమయంలోనైతే అందరిలోనూ పంచభూతాలు ప్రవేశించి ఉన్నాయి. ఇప్పుడు మంచి రీతిలో పురుషార్థం చేసి కర్మాతీతముగా అవ్వాలి. దైవీ గుణాలను కూడా ధారణ చెయ్యాలి. సమయము నాజూకుగా అవుతూ ఉంటుంది. ప్రపంచము పాడైపోతూ ఉంటుంది. రోజురోజుకు ఇంకా పాడవుతూనే ఉంటుంది. ఈ ప్రపంచముతో మీకు ఎటువంటి సంబంధము లేనట్లుగా ఉంది. మీకు కొత్త ప్రపంచముతో సంబంధము ఉంది. అది స్థాపన అవుతోంది. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి మీరు నిమిత్తమవుతారని మీకు తెలుసు. కావున లక్ష్యము, ఉద్దేశము ఏదైతే ఎదురుగా ఉందో అలా తయారవ్వాలి. ఎటువంటి ఆసురీ గుణాలు లోపల ఉండకూడదు. ఆత్మిక సేవలో నిమగ్నమై ఉన్నట్లయితే చాలా ఉన్నతి జరుగుతుంది. ప్రదర్శినీలు, మ్యూజియంలు మొదలైనవి తయారు చేస్తూ ఉంటారు. ఏమని భావిస్తారంటే ఎంతోమంది వస్తారు, వారికి తండ్రి పరిచయాన్ని ఇస్తాము. ఆ తర్వాత వారు కూడా తండ్రిని స్మృతి చేయడం మొదలు పెడతారు.
మొత్తము రోజంతా ఇవే ఆలోచనలు నడుస్తూ ఉండాలి. సేవా కేంద్రాలను తెరిచి సేవను పెంచాలి. ఈ రత్నాలన్నీ మీ వద్ద ఉన్నాయి. తండ్రి దైవీ గుణాలను కూడా ధారణ చేయిస్తారు మరియు ఖజానాలను ఇస్తారు. మీరిక్కడ కూర్చొని ఉన్నారు. మీకు సృష్టి ఆది మధ్యాంతాలను గురించి తెలుసని మీకు బుద్ధిలో ఉంది. మీరు పవిత్రంగా కూడా ఉంటారు. మనస వాచ కర్మణ ఎటువంటి చెడు కర్మలు జరగకూడదు. దానికోసం పూర్తిగా చెక్ చేసుకోవలసి ఉంటుంది. తండ్రి వచ్చిందే పతితులను పావనంగా చేయడానికి. దానికోసం యుక్తులు కూడా తెలియజేస్తూ ఉంటారు. అందులోనే రమిస్తూ ఉండాలి. సేవా కేంద్రాలను తెరిచి అనేక మందికి ఆహ్వానం ఇవ్వాలి. ప్రేమగా కూర్చొని అర్థం చేయించాలి. ఈ పాత ప్రపంచము అంతమవ్వనున్నది. మొదటైతే కొత్త ప్రపంచ స్థాపన చాలా అవసరము. స్థాపన సంగమయుగములో జరుగుతుంది. ఇప్పుడిది సంగమయుగమని కూడా మనుషులకు తెలీదు. కొత్త ప్రపంచ స్థాపన మరియు పాత ప్రపంచ వినాశనము యొక్క సంగమ సమయము ఇప్పుడు ఉందని కూడా అర్థం చేయించాలి. కొత్త ప్రపంచ స్థాపన శ్రీమతమనుసారముగా జరుగుతుంది. తండ్రి తప్ప ఇంకెవ్వరూ కొత్త ప్రపంచ స్థాపన కోసం డైరెక్షన్లను ఇవ్వరు. తండ్రే వచ్చి పిల్లలైన మీ ద్వారా కొత్త ప్రపంచ ప్రారంభోత్సవాన్ని చేయిస్తారు. వారు ఒంటరిగా అయితే చెయ్యరు కదా. పిల్లలందరి సహాయాన్ని తీసుకుంటారు. బయటివారు ఈ విధంగా ప్రారంభోత్సవము చేయడానికి ఇలా సహాయము తీసుకోరు. వారు వచ్చి కత్తెరతో రిబ్బన్ కత్తిరిస్తారు. ఇక్కడైతే అటువంటి విషయము లేదు. ఇందులో బ్రాహ్మణ కులభూషణులైన మీరు సహాయకులుగా అవుతారు. మనుష్య మాతృలందరూ దారి తెలియక తికమక చెంది ఉన్నారు. పతిత ప్రపంచాన్ని పావనంగా చేయడము ఇది తండ్రి కర్తవ్యమే. తండ్రే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. దానికోసం ఆత్మిక జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి వద్ద కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడానికి యుక్తులు ఉన్నాయని మీకు తెలుసు.
భక్తి మార్గములో ఓ పతిత పావన రండి అని వారిని పిలుస్తారు కదా. శివుణ్ణి పూజిస్తూ ఉంటారు కూడా. కానీ పతిత పావనుడు ఎవరన్నది వారికి తెలీదు. దుఃఖములో ఓ భగవంతుడా, ఓ రామా అనైతే తలుచుకుంటారు. రాముడని కూడా నిరాకారుణ్ణే అంటారు. నిరాకారుణ్ణే ఉన్నతమైన భగవంతుడని అంటారు. కానీ మనుషులు చాలా తికమక చెంది ఉన్నారు. తండ్రి వచ్చి దాని నుండి బయటకు తీశారు. ఏ విధంగా పొగమంచులో మనుషులు తికమక పడుతూ ఉంటారు కదా. ఇది అనంతమైన విషయము. మీరు చాలా పెద్ద అడవిలోకి వచ్చి పడ్డారు. మనము ఇంతకు ముందు ఏ అడవిలో పడి ఉండేవారమన్నది తండ్రి మనకు అనుభవము చేయించారు. ఇది పాత ప్రపంచమని, ఇప్పుడిది అంతమవుతుందని ఇది కూడా ఇప్పుడు మీకు తెలిసింది. మనుషులకైతే అసలు మార్గము తెలియనే తెలియదు. తండ్రిని పిలుస్తూ ఉంటారు. మీరిప్పుడు పిలవరు. ఇప్పుడు పిల్లలైన మీకు డ్రామా ఆది మధ్యాంతాల గురించి తెలుసు. అది కూడా నెంబరు వారుగా తెలుసు. ఎవరికైతే తెలుసో వారు చాలా సంతోషములో ఉంటారు. ఇతరులకు కూడా మార్గాన్ని తెలియజేయడానికి తత్పరులై ఉంటారు. తండ్రి అయితే పెద్ద పెద్ద సెంటర్లు తెరవమని చెప్తూ ఉంటారు. చిత్రాలు పెద్ద పెద్దవి ఉంటే మనుషులు సహజంగా అర్థం చేసుకోగలరు. పిల్లల కోసం మ్యాప్స్ తప్పకుండా కావాలి. ఇది కూడా ఒక స్కూల్ అని చెప్పాలి. ఇవి ఇక్కడి అద్భుతమైన మ్యాప్స్. ఆ స్కూల్లోని మ్యాప్స్లో హద్దులోని విషయాలు ఉంటాయి. ఇవి అనంతమైన విషయాలు. ఇది కూడా పాఠశాలే. ఇక్కడ తండ్రి మనకు సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని తెలియజేసి యోగ్యులుగా తయారు చేస్తున్నారు. ఇది మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే ఈశ్వరీయ పాఠశాల. ఈశ్వరీయ విశ్వవిద్యాలయమనే వ్రాయబడి ఉంది. ఇది ఆత్మిక పాఠశాల. కేవలం ఈశ్వరీయ విశ్వవిద్యాలయమని రాసినంత మాత్రాన మనుషులు అర్థం చేసుకోలేరు. యూనివర్సిటీ అని కూడా రాయాలి. ఇటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ఇంకేదీ లేదు. బాబా కార్డులు చూశారు. అందులో కొన్ని పదాలు రాయడము మర్చిపోయారు.
ప్రజాపిత అన్న పదాన్ని తప్పకుండా రాయండని బాబా ఎన్నిసార్లు చెప్పారు. అయినా పిల్లలు మర్చిపోతూ ఉంటారు. మ్యాటర్ పూర్తిగా రాయబడి ఉండాలి. తద్వారా ఇది ఈశ్వరుని పెద్ద కాలేజ్ అని మనుషులకు తెలియాలి. పిల్లలు ఎవరైతే సేవలో ఉంటారో, ఎవరైతే మంచి సేవాదారులో వారికి కూడా మనసులో ఉంటుంది, ఫలానా సెంటర్ డల్గా ఉంది, మేము వెళ్ళి దానిని పైకి తీసుకురావాలి, వారిని మేల్కొలపాలి అని. ఎందుకంటే మాయ ఎటువంటిదంటే అది పదే పదే నిద్రపోయేలా చేస్తుంది. నేను స్వదర్శన చక్రధారిని అని ఇది కూడా మర్చిపోతారు. మాయ చాలా ఆపోజిషన్ చేస్తుంది. మీరు యుద్ధ మైదానములో ఉన్నారు. మాయ తలను పక్కకు తిప్పేసి వ్యతిరేక మార్గములోకి తీసుకువెళ్లకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మాయా తుఫానులైతే అందరికీ చాలా వస్తూ ఉంటాయి. చిన్నవారు పెద్దవారు అందరూ యుద్ధ మైదానంలోనే ఉన్నారు. పహల్వాన్లను మాయా తుఫానులు కదిలించలేవు. అటువంటి అవస్థ కూడా రానున్నది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఈ సమయము చాలా అశుద్ధముగా ఉంది, పరిస్థితులు కూడా పాడైపోయాయి. ఇప్పటి రాజ్యాధికారమంతా సమాప్తమయ్యేదే ఉంది. అందరినీ దించేస్తారు. ఆ తర్వాత ప్రపంచమంతటా ప్రజలపై ప్రజల రాజ్యము ఏర్పడుతుంది. మీరు మీ కొత్త రాజ్యాన్ని స్థాపన చేసినప్పుడు ఇక్కడ రాజ్యము అన్న పేరు కూడా సమాప్తమైపోతుంది. పంచాయతీ రాజ్యము ఏర్పడుతూ ఉంటుంది. ప్రజల రాజ్యము ఉన్నప్పుడు పరస్పరములో కొట్లాడుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. స్వరాజ్యము అనగా రామరాజ్యం అనేది వాస్తవానికి ఇప్పుడు లేదు. అందుకే మొత్తము ప్రపంచమంతా గొడవలే జరుగుతూ ఉంటాయి. ఈ రోజుల్లోనైతే అన్ని చోట్ల గొడవలు జరుగుతూ ఉన్నాయి. మనము మన రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నామని మీకు తెలుసు. మీరు అందరికీ మార్గాన్ని తెలియజేస్తారు. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. తండ్రి స్మృతిలో ఉంటూ ఇతరులకు కూడా ఈ విధంగా అర్థం చేయించండి. దేహీ అభిమానులుగా అవ్వండి, దేహాభిమానాన్ని వదలండి అని.
అలాగని మీలో అందరూ దేహీ అభిమానులుగా అయ్యారని కాదు, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు ఇంకా అవ్వాలి. మీరు పురుషార్థము చేస్తారు, ఇతరుల చేత కూడా పురుషార్థము చేయిస్తారు. స్మృతి చేయడానికి ప్రయత్నిస్తారు, మళ్ళీ మర్చిపోతారు. ఇదే పురుషార్థము చేయాలి. ముఖ్యమైన విషయము తండ్రిని స్మృతి చేయడము. పిల్లలకు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు. చాలా మంచి జ్ఞానము లభిస్తుంది. ముఖ్యమైన విషయము పవిత్రంగా ఉండటము. తండ్రి పావనంగా తయారు చేయడానికి వచ్చారు. కావున ఇక మళ్ళీ పతితులుగా అవ్వకూడదు. స్మృతి ద్వారానే మీరు సతోప్రధానంగా అయిపోతారు. ఇది మర్చిపోకూడదు. మాయ ఇందులోనే విఘ్నాలను కలిగించి మరపింపజేస్తుంది. మేము తండ్రిని స్మృతి చేసి సతోప్రధానంగా అవ్వాలని రాత్రింబవళ్ళు ఇదే చింత ఉండాలి. స్మృతి అనేది ఎంత పక్కాగా ఉండాలంటే చివర్లో ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తు రాకూడదు. ప్రదర్శనలో కూడా మొట్టమొదట ఏం అర్థం చేయించాలంటే వీరు అందరికీ తండ్రి, వీరు ఉన్నతోన్నతమైన భగవంతుడు, అందరికీ తండ్రి, పతితపావనుడు, సద్గతిదాత వీరే, వీరే స్వర్గరచయిత. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, తండ్రి రావడమే సంగమయుగములో వస్తారు. తండ్రే రాజయోగాన్ని నేర్పిస్తారు. పతితపావనుడు వారొక్కరు తప్ప ఇంకెవ్వరూ ఉండరు. మొట్టమొదటైతే తండ్రి పరిచయాన్ని ఇవ్వవలసి ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క చిత్రం గురించి కూర్చొని అర్థం చేయిస్తే అంత గుంపుకు ఎలా అర్థం చేయించగలరు? కానీ మొట్టమొదట తండ్రి చిత్రముపై అర్థం చేయించడము ముఖ్యము. భక్తి అపారంగా ఉంది, కానీ జ్ఞానమైతే ఇదొక్కటే అని అర్థం చేయించవలసి ఉంటుంది. తండ్రి పిల్లలకు ఎన్ని యుక్తులను తెలియజేస్తూ ఉంటారు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే. వారు మార్గాన్ని కూడా తెలియజేస్తారు.
గీతను ఎప్పుడు వినిపించారు? ఇది కూడా ఎవ్వరికీ తెలీదు. ద్వాపరయుగాన్ని సంగమయుగమని అనడము జరగదు. ప్రతి యుగములోనూ తండ్రి రారు. మనుషులైతే పూర్తిగా తికమక చెంది ఉన్నారు. ఇతరులకు ఎలా ఎలా అర్థం చేయించాలని రోజంతా ఇవే ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. తండ్రి డైరెక్షన్లు ఇవ్వవలసి ఉంటుంది. టేపు ద్వారా కూడా మురళిని పూర్తిగా వినవచ్చు. కొందరంటారు, మేము టేపు ద్వారా వింటున్నాము, వెళ్ళి డైరెక్టుగా ఎందుకు వినకూడదు? అందుకే సన్ముఖంలోకి వస్తారు. పిల్లలు చాలా సేవ చెయ్యాలి, మార్గము తెలియజేయాలి. ప్రదర్శనీలకు వస్తారు, బాగుంది బాగుంది అని కూడా అంటారు. మళ్ళీ బయటకు వెళ్ళగానే మాయ యొక్క వాయుమండలములో అంతా ఎగిరిపోతుంది, స్మరణ చేయరు. అటువంటి వారిని ఫాలో అప్ చేస్తూ ఉండాలి. బయటకు వెళ్ళగానే మాయ తన వైపు లాగేసుకుంటుంది. వ్యాపార వ్యవహారాల్లో నిమగ్నమైపోతారు. అందుకే మధుబన్కు మహిమ ఉంది. మీకైతే ఇప్పుడు జ్ఞానము లభించింది. గీతా భగవంతుడు ఎవరనేది మీరు అక్కడకు కూడా వెళ్ళి అర్థం చేయిస్తారు. ఇంతకు ముందైతే మీరు కూడా ఇలాగే వెళ్ళి తల వంచి నమస్కరించేవారు. ఇప్పుడైతే మీరు పూర్తిగా మారిపోయారు. మీరిప్పుడు మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. బుద్ధిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు ఎవరన్నది ఇతరులకేమి తెలుసు? మీరు ఈ విధంగా అర్థం చేయిస్తారు. వాస్తవానికి మీరు కూడా ప్రజాపిత బ్రహ్మకుమార బ్రహ్మకుమారీలే. ఈ సమయంలోనే బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. బ్రాహ్మణ కులము కూడా తప్పకుండా కావాలి కదా. సంగమయుగములోనే బ్రాహ్మణ కులముంటుంది. ఇంతకు ముందు బ్రాహ్మణుల పిలక ప్రసిద్ధముగా ఉండేది. పిలక వలన లేక జంధ్యము వలన వీరు హిందువులని గుర్తించేవారు. ఇప్పుడు ఆ గుర్తులు కూడా లేవు. మనము బ్రాహ్మణులమని ఇప్పుడు మీకు తెలుసు. బ్రాహ్మణులుగా అయిన తర్వాత మళ్ళీ దేవతలుగా అవ్వగలరు. బ్రాహ్మణులే కొత్త ప్రపంచాన్ని స్థాపన చేశారు. యోగ బలముతో సతోప్రధానంగా అవుతున్నారు. స్వయాన్ని చెక్ చేసుకోవాలి.
ఎటువంటి ఆసురీ గుణము ఉండకూడదు. ఉప్పు నీరులా అవ్వకూడదు. ఇది యజ్ఞము కదా. యజ్ఞము ద్వారానే అందరి సంభాళన జరుగుతూ ఉంటుంది. యజ్ఞములో సంభాళించే ట్రస్టీలు కూడా ఉంటారు. యజ్ఞానికి యజమాని శివబాబా. ఈ బ్రహ్మ కూడా ట్రస్టీయే. యజ్ఞాన్ని సంభాళించవలసి ఉంటుంది. పిల్లలైన మీకు ఏది కావాలన్నా యజ్ఞము నుండి తీసుకోవాలి. ఇతరులెవరి నుండైనా తీసుకుని ధరిస్తే వారే గుర్తుకు వస్తూ ఉంటారు. ఇందులో బుద్ధి లైన్ చాలా క్లియర్గా ఉండాలి. ఇప్పుడిక తిరిగి వెళ్ళాలి. సమయము చాలా తక్కువగా ఉంది. అందుకే స్మృతియాత్ర పక్కాగా ఉండాలి. ఈ పురుషార్థమే చెయ్యాలి. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తమ ఉన్నతి కోసం ఆత్మిక సేవలో తత్పరులై ఉండాలి. ఏ జ్ఞానరత్నాలైతే లభించాయో వాటిని ధారణ చేసి ఇతరుల చేత ధారణ చేయించాలి. రెండో పాయింట్, స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నాలో ఎటువంటి ఆసురీ గుణాలు లేవు కదా? నేను ట్రస్టీగా ఉంటున్నానా? ఎప్పుడూ ఉప్పు నీరులా అవ్వడం లేదు కదా? బుద్ధి లైన్ క్లియర్గా ఉందా? వరదానము, పురుషార్థంలోని సూక్ష్మ సోమరితనాన్ని కూడా త్యాగము చేసే ఆల్రౌండర్ అలర్ట్ భవ. వివరణ: పురుషార్థములో అలసట అనేది సోమరితనానికి గుర్తు. సోమరితనము కలవారు త్వరగా అలసిపోతారు. ఉత్సాహము కలవారు అలసట లేకుండా ఉంటారు. ఎవరైతే పురుషార్థములో నిరుత్సాహులుగా అవుతారో వారికే సోమరితనము వస్తుంది. వారు ఎలా ఆలోచిస్తారంటే, ఏం చేయను, ఇంతే వీలవుతుంది, ఎక్కువ చెయ్యలేను, ధైర్యము లేదు, నడవడమైతే నడుస్తున్నాను, చేయడమైతే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ సూక్ష్మ సోమరితనము యొక్క నామరూపాలు కూడా ఉండకూడదు. దానికోసం సదా అలర్ట్గా, ఎవర్ రెడీగా మరియు ఆల్రౌండర్గా అవ్వండి. స్లోగన్: సమయం యొక్క మహత్వాన్ని ఎదురుగా ఉంచుకొని సర్వప్రాప్తుల ఖాతాను పూర్తిగా జమ చేసుకోండి.
ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: ఇప్పుడు సంపన్నముగా మరియు కర్మాతీతముగా అవ్వాలి అనే ధ్యాసలోనే ఉండండి. శబ్దము నుండి అతీతంగా మీ శ్రేష్ఠ స్థితిలో స్థితులైనట్లయితే సర్వ వ్యక్త ఆకర్షణల నుండి దూరంగా శక్తిశాలి, అతీతమైన మరియు ప్రియమైన స్థితి తయారవుతుంది. ఒక్క క్షణమైన ఈ శ్రేష్ఠ స్థితిలో స్థితులైనట్లయితే దీని ప్రభావము మొత్తము రోజంతటిలో కర్మలు చేస్తూ కూడా స్వయంలో విశేషంగా శాంతి శక్తిని అనుభవము చేస్తారు. ఈ స్థితినే కర్మాతీత స్థితి, బాబా సమానమైన సంపూర్ణ స్థితి అని అంటారు. ఓం శాంతి.